చూడండి, ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను. నువ్వు ఎక్కడికి వెళ్ళవచ్చు?
తలుచుకున్నా వచ్చాను,
నేను తలుచుకోలేదు. ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాం, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్, ప్లీజ్.
అది కూడా చెప్పారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళమంటుంది, వెళ్ళు వెళ్ళు.
Okay okay okay.
అమ్మాయి, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ?
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ అనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేసాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో.
డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు. పదండి పదండి.
ఆ అమ్మాయి పడుకున్నావు కదా, ఏమీ వినలేదు కదా? అమ్మాయి వినలేదు కాబట్టి నేను ఏమీ అనుకోను.
కాబట్టి
దా బబ్బుందా.
Kachak. Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can I have your photograph?
No.
At least eyes, just the nose.
No.
Okay, fine. The lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me, me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓహో సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను.
రియల్లీ?
అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా? ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి. నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టుకున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకి కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారననే ఈయన ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా.
Amazing, wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burger అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావు బాజీ వెజ్ బర్గర్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా. చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. బాయ్.
కచాక్. Can I have your photograph?
No.
At least the eyes.
No.
Just the nose.
No.
Okay fine. The lips.
No. Model గా పనిచేయటం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
Of course మీరు చెప్పారు, కానీ మోడల్ గా కాదు, మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను. Please give me photograph.
No. Sorry once again, don't try it again.
కచాక్. Of course I'll try this again. Try and try and try again.
Srirama Rama రామేతి రమే రామే మనోరమే.
Daddy daddy, face చూసి మనం ఏం ఆలోచిస్తున్నాం చెప్తాడనని. ఈయనే ఈయనే
ఎక్స్క్యూజ్ మీ.
ఓ బాగున్నారా?
ఈయన
మీ నాన్నగారు.
చూడు బాబు, మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది, కానీ నేను నమ్మను.
మీరు నమ్మకపోతే వచ్చే నష్టమేమీ లేదు.
అలో, నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి, అప్పుడు నమ్ముతా.
మీకు మీ ఆవిడంటే చచ్చెంత భయం. ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు, కరెక్టేనా?
అబ్బో, నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు. నువ్వు సామాన్యుడు కాదు బాబు. ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా?
Very simple. మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని, త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు. Am I right?
Super
Super. తర్వాత అవతల అర్చన క్యూ పెరిగిపోతుంది, వెళ్ళండి.
ఓ అలాగే దమ్మా.
అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది, తమరు వెళ్ళండి.
అది నిజమే.
మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది. కాకపోతే మీ ఎవ్వరికి చెప్పను.
నేను నా వైఫ్ నవలా. Thanks.
కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
Love marriage.
మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు.
నేనా?
ఎస్. అతను ఎవరో మీకు తెలుసు.
తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలుసని తెలీదు, తెలీదని తెలుసు, తెలిసి తెలియని అయోమయ ఆ తెలిసి తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
అయ్ బాబోయ్, అదెవరో మీరు చెప్పొచ్చుగా.
అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహాని గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెరిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది.
It's really exciting. Om love
లవ్వాయన మహా, లవ్వాయన మహా.
లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః. ఓం లవ్వాయ నమః.
కంగారు పడకమ్మా, నీ కాబోయే వరుణ్ నేను కాదు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి చేస్తూ కళ్యాణ గడియలు రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాయి. నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగమేఘాల మీద శరవేగంతో రాకెట్లా దూసుకొస్తున్నాడు. జరదేక్కు.